నన్ను గెలిపిస్తే పశ్చిమ నగరాన్ని మోడల్ నగరంగా అభివృద్ధి చేస్తానని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ అభ్యర్థి పోతిన వెంకటరామారావు అన్నారు. సోమవారం పాల ఫ్యాక్టరీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన నగరాల కులస్తుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆ పార్టీ పశ్చిమ అభ్యర్థి పోతిన వెంకటరామారావు మాట్లాడుతూ గత పాలకులు పశ్చిమ నగర అభివృద్ధిని విస్మరించారని, మోసపూరిత మాటలతో అధికారంలోకి వచ్చారని, ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చలేదని, అందుకే పశ్చిమ నగరం అభివృద్ధిలో వెనకబడిపోయిందని విమర్శించారు. గత కొద్ది రోజులుగా ప్రచారం నిమిత్తం నగరంలో ప్రజల వద్దకు వెళ్తుంటే వెళుతున్న నేపథ్యంలో ప్రజల నుండి అనేక సమస్యలు తన దృష్టికి వచ్చాయని చెప్పారు. కొండ ప్రాంతంలో మెట్లు, డ్రైన్లు, మంచినీటి సమస్య వంటి సమస్యలతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. తనని గెలిపిస్తే సమస్యలను పరిష్కరించడమే కాకుండా పశ్చిమ నగరాన్ని మోడల్ నగరంగా తీర్చిదిద్దుతానని అన్నారు. నిజాయితీపరుడైన ఆఫీసర్, మాజీ C B I joint director J D Lakshminarayana స్థాపించిన జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా పశ్చిమ నగరంలో తాను పోటీ చేస్తున్నానని, తన ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ ఆత్మీయ సమావేశంలో నగరాల కులస్తుల పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు పోతిన వెంకటరామారావు, జై భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడికి వచ్చిన ఆత్మీయ సమావేశానికి ఆత్మ బంధువులాగా నాకు మిత్రులు, మా ప్రాణ స్నేహితులు, మా యొక్క బంధువులు అందరూ అన్ని వర్గాల నుంచి మేము ఇక్కడ వచ్చి నాకు నన్ను ఆశీర్వదించారు. నాకు అన్ని అన్ని వేళ అండగా ఉంటూ ప్రతి క్షణం కూడా మాకు అన్ని సహాయ సహకారాలు అందిస్తూ వీళ్ళందరికీ కూడా వీళ్ళ రుణం జన్మ జన్మలకి నేను తీర్చుకోలేను. ఒక్క విషయం మాత్రం అందరికీ అర్థమైంది, ఈరోజు రాష్ట్రానికి కావాల్సింది బ్రతుకు, నిరుద్యోగ సమస్యని కడతీర్చడం, అలాంటివన్నీ కూడా వాళ్ళందరూ కూడా శ్రద్ధగా ఇక్కడ నా డిబేట్లో బాగా విన్నారు. ఒక అవకాశం ఇస్తానని చెప్పి మాకు తప్పనిసరిగా ఒక అష్యూరెన్స్ లభించింది. ఖచ్చితంగా ఖచ్చితంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మేము కొట్టబోతా ఉన్నాం. జై భారత్ నేషనల్ పార్టీ దెబ్బ కొట్టబోతా ఉంది. అన్ని రాజకీయ పార్టీలకి మేల్కోవాల్సిందిగా నేను చెప్తూ మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్, బ్యాటరీ టార్చ్కి ఓటు వేయాల్సిందిగా పశ్చిమ నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి ఆశీర్వాదం మాకు కావాలి తల్లి, మీరు ఒక్క అవకాశం మాకు ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. Thank you. Nomination రేపు ఉదయం నామినేషను ఎనిమిదిన్నరకి ఇక్కడ కొత్త అమ్మవారి గుడి దగ్గర స్టార్ట్ అయ్యి మేము మరి శ్రీనివాస్ మాల్ సెంటర్ నుంచి లెఫ్ట్ పోతిన గణపతిరావు రోడ్లో తిరిగి అక్కడ పంజాబ్ సెంటర్ దగ్గర సర్కిల్, దర్గా దగ్గర సర్కిల్లో మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ పోతిన గణపతిరావు రోడ్లోకి వచ్చి బ్రాహ్మణ బ్రాహ్మణ వీధికి వెళ్ళి అక్కడ రథం సెంటర్ నుంచి మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి నామినేషన్ వేస్తాము. ఖచ్చితంగా ఇది అందరిలాగా ఉండదు, ఒక క్రమశిక్షణతో కూడిన ఒక లైనప్ చేసి అందరినీ కూడా ఆహ్లాదీకరిస్తామని చెప్పేసి చెప్తున్నాం. Thank you అండి.